ఒక ఊరిలో శామ్ అనే ఒక స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ అబ్బాయి ఉండేవాడు. తను చదువుకునే స్కూల్లో రాము అనే ఒక టాపర్ ఉండేవాడు. శామ్ రాముని చూసి నేను రాములా ఎందుకు టాపర్గా లేను అని అనుకునేవాడు. ఇంటికి వెళ్ళే దారిలో సతీష్ వాళ్ళ హౌస్ ఇంకా కార్స్ని చూసి నేను ఎందుకు సతీష్లా రిచ్గా లేను అని అనుకునేవాడు. రాహుల్ని చూసి నేను కూడా స్పోర్ట్స్ మంచిగా ఆడగలిగితే బాగుండును అని అనుకునేవాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఊరికి ఒక గురువు వచ్చాడు. శామ్ ఎలాగైనా ఈ గురువుని కలవాలి అని అనుకుంటాడు. గురువుని కలిస్తే ఎలా ఉన్నావు శామ్, ఏంటి విషయం అని అడుగుతాడు. అప్పుడు శామ్ నేను రాములా టాపర్, సతీష్లా రిచ్, ఇంకా రాహుల్లా స్పోర్ట్స్ మంచిగా ఆడాలనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు గురువు రేపు నేను ఊరి చివరన చెట్టు దగ్గర ఉంటాను, అక్కడికి వచ్చి నన్ను కలువు అని చెప్తాడు. అప్పుడు శామ్ మరుసటి రోజు ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. గురువు శామ్ని ఒక అందమైన అడవి దగ్గరికి తీసుకువెళ్తాడు. ఈ అడవి ఎలా ఉన్నది శామ్ అని అడుగుతాడు. అప్పుడు శామ్ చాలా అందంగా ఇంకా బ్యాలెన్స్డ్గా ఉంది అని చెప్తాడు. అప్పుడు గురువు ఒక మామిడి చెట్టును చూపించి ఈ మామిడి చెట్టు మామిడి పళ్ళుని ఇస్తుంది మరియు ఈ కొబ్బరి చెట్టు కొబ్బరికాయల్ని ఇస్తుంది, ఈ పూల మొక్కలు అందమైన పువ్వుల్ని ఇస్తుంది. ఒకవేళ ఈ మామిడి చెట్టు నేను కొబ్బరి చెట్టులా పొడుగ్గా అవ్వాలి అనుకుంటే ఎలా? అలాగే ఈ కొబ్బరి చెట్టు నేను మామిడి చెట్టులా అవ్వాలి అనుకుంటే మనకి కొబ్బరికాయలు ఎలా వస్తాయి? అలాగే ఈ పూల మొక్కలు నేను కొబ్బరి చెట్టులా పొడుగ్గా అవ్వాలి అనుకుంటే ఎలా? అప్పుడు మనకి అందమైన పువ్వులు ఎక్కడి నుంచి వస్తాయి అని అడుగుతాడు. శామ్కి ఏమి చెప్పాలో అర్థం కాదు. కాబట్టి గురువు తనని వేరే చెరువు దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ కొన్ని ఈదే చేపలను మరియు ఎగిరే పక్షుల్ని చూపించి ఈ చేపలు నేను పక్షుల్లా ఎగరాలి అనుకుంటే ఎలా, పక్షులు నేను చేపల్లా ఈదాలి అనుకుంటే ఎలా, అలాగే ఈ సృష్టిలో ఏది దాని పనిని అవి చేసుకుంటూ ఉంటాయి. మరి నువ్వు ఎందుకు వేరే వాళ్ళతో పోల్చుకోవాలి? నీకు అంటూ ఒక బలహీనత ఉంది, అది వేరే వాళ్ళతో పోల్చుకోవడమే. మనం తరచుగా ఇతరులతో పోల్చుకుంటాము. కొన్నిసార్లు తక్కువగా, మరి కొన్నిసార్లు ఎక్కువగా భావిస్తాము. కానీ ఒక రోజా పువ్వు ఎప్పుడూ కమలంను చూసి అసూయపడదు. చంద్రుడు ఎప్పుడూ సూర్యుడితో పోటీ పడడు.
నిజమైన ఆనందం మన ప్రత్యేకతను అంగీకరించినప్పుడు మాత్రమే వస్తుంది, ఇతరుల్లా మారాలి అని ప్రయత్నించినప్పుడు కాదు అని చెప్పి గురువు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తరువాత శామ్ అతన్ని యొక్క స్ట్రెంగ్త్ అయిన పెయింటింగ్పై దృష్టి పెట్టి అతి తక్కువ కాలంలో మంచి పెయింటర్గా ఎదగడమే కాకుండా రోజులు గడిచే కొద్దీ మరింత గుర్తింపును పొంది తనకంటూ కారు, బంగ్లా, పేరు అన్నీ సంపాదించగలిగాడు. మోరల్ ఆఫ్ the story: మీరు మీరుగా ఉండండి, ఎందుకంటే మీలాంటి వారు ఇంకెవరూ ఉండరు. మీ ప్రత్యేకతే మీ గొప్ప బలం. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.